ఏం మనుషులు అసలు మీరు, ఇంత ఘోరంగా ఉన్నారేంట్రా బాబు అసలు. అన్నా లెజ్నోవా ఆమె ఆ శ్రీమన్నారాయణుడిని దైవంగా భావించి హైందవులంతా కూడా వసుదైవ కుటుంబాన్ని నమ్ముతారు కదా, అదే నిజమని చెప్పేసి పాపం ఆమె కూడా తలచి స్వామిని మొక్కుంది, తన బిడ్డను కాపాడాడు, then దేవుడు ఉన్నాడు అనుకుంది. తను నమ్మే ప్రభువైనా తన భర్త నమ్మే వెంకటేశ్వరుడైనా అంతా ఒకటే అనుకుంది. ఆమె ఏదైతే మొక్కున్నదో ఆ మొక్కుని వచ్చి తీర్చుకుంది, తలనీలాలు ఇచ్చింది, స్వామివారికి వచ్చేసి దర్శనం చేసుకుంది. తర్వాత ఈరోజు మధ్యాహ్నానికి సంబంధించేసి అక్కడ అన్నప్రసాద వితరణ కూడా పదిహేడు లక్షల రూపాయలు ఆ బిడ్డ పేరన, మార్క్ శంకర్ పేరన ఇచ్చింది విరాళం. అటువంటి ఆ తల్లిని అనరాని మాటలంటూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. గలీజు వెధవలు, బూతులు వస్తున్నాయి, కానీ తట్టుకుంటున్నా తట్టుకుంటున్నా తట్టుకుంటున్నా. ఒరే ఎదురుగా ఉంటే మాత్రం ఒరే కొట్టినా కొట్టేస్తున్నావు రా బాబు, ఇదైతే నిజం. అంత కోపం వస్తుంది. ఇంత ఘోరంగా ఎలా పోస్టులు పెడతారా? మత రాజకీయాలు చేస్తున్నారా? ఆమెని రాజకీయం కోసం పవన్ కళ్యాణ్ గో గోడుగుండు కొట్టించాడా? ఆమె వచ్చేసి లేనిపోని విధంగా మత రాజకీయాలు పెంచి ప్రోత్సహిస్తుంది. ఛే, చెప్పడానికి సిగ్గేస్తుంది నాకు, చిరాకేస్తుంది. వాళ్ళు ఎవరు ఏంటని అన్నీ గుర్తించి హోంమంత్రి అనిత గారికి ఆల్రెడీ ఫార్వర్డ్ చేశారు. ఇక నుంచి అయినా కానీ ఆ వైసీపీ ట్రాప్లో, జగన్ ట్రాప్లో పడి మీరు ఏ మాత్రం దిక్కుమాలిన పోస్టులు పెట్టినా, వీడియోలు పెట్టినా, కామెంట్లు పెట్టినా ఒక్కొక్కటి పగిలిపోయింది ఈసారి మాత్రం, ఆడలైనా మగోళ్ళైనా. మరలా చెప్తున్నా, ఆల్రెడీ మన పాస్టర్ ప్రవీణ్ విషయంలో వచ్చేసి ఘోరాతికంగా జాంబీలాగా బిహేవ్ చేశారు కొంతమంది. వాళ్ళ డేటా కూడా పోలీసుల దగ్గర ఉంది. ఇప్పుడే మీకు ఉండకపోవచ్చు, ఇన్ ఫ్యూచర్ ఖచ్చితంగా ఉండితే చూసుకోండి. మీ మీద నిఘా అయితే ఉంది. కామెంట్ దిక్కుమాల కామెంట్లు పెట్టిన వాళ్ళు, దిక్కుమాల వీడియోలు పెట్టిన వాళ్ళు, దిక్కుమాల లైవ్లు పెట్టిన వాళ్ళు అందరి మీద పోలీసులు నిఘా అయితే ఉంది. మరలా చెప్తున్నా, ఏపీ పోలీస్ చాలా చాలా తెలియగల వాళ్ళు. సమయం చూసి అదును చూసి కరెక్ట్గా మిమ్మల్ని లాక్ చేస్తారు, బయటికి రాలేరు. ఇక నుంచి అన్నా పద్ధతిగా ఉండండి. ఈవెన్ నేను చేసే వీడియోలో కూడా ఏదైనా తప్పులు ఉంటే చెప్పండి, సరిదిద్దుకుంటా. అంతే తప్ప అడ్డదిడ్డ కామెంట్లు పెట్టకండి. బయట ఎవడెవడో పిచ్చి మన లైవ్లు పెడుతున్నా, పిచ్చి మన వీడియోలు పెడుతున్నా, పిచ్చి మన పోస్టులు పెడుతున్నా, వాటిని ఎంకరేజ్తో లైకులు కొడతారు, దాని కింద కామెంట్లు పెడతారు, చేయకండి, అన్యాయంగా మీరు ఇరుక్కుంటారు. మొత్తానికి అన్నా లెజ్నోవా ఈరోజు హైందవ ధర్మం గొప్పతనం తెలుసుకొని ఆ శ్రీవారి దర్శనం చేసుకొని అక్కడ అన్నప్రసాద వితరణలో పాల్గొంటే ఆమెను అనరాన మాట్లాడినారే, వాళ్ళు మనుషులేనా? వాళ్ళు పుట్టింది వాళ్ళ అమ్మకా లేదన్నప్పుడు ఎక్కడన్నా దొరికారా? ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. అదేమంటే మా దేవుడు ఒకళ్ళే అంటూ పిచ్చి పిచ్చి కోతలు రాతలు రాసులు ఎవరైతే ఉన్నారో మీ వేలుతో మీ కన్ను పొడుచుకుంటారనే విషయం మర్చిపోకండి.